స్వతంత్ర ప్రేక్షకులకు నమస్కారం. ఇవాళ మనము ఆ బరువు తగ్గడం నుంచోని ఎలా చేయొచ్చు, అందరికీ కామన్ సమస్య, ఏజ్ వచ్చిన వాళ్ళకి, పోస్ట్ ప్రెగ్నెన్సీ, అసలు డెస్క్ జాబ్ చేసే వాళ్ళకి అందరికీ కూడా కామన్ ప్రశ్న, ఎలా తగ్గాలి బరువు, ఎలా తగ్గాలి, మనం ఏం చేయొచ్చు బరువు తగ్గడానికి? ఒకటి ఫుడ్, డయట్, వాటర్. అంటే డై ఫుడ్లో డయట్ అంటే ఫుడ్ మానేయడము, లేకపోతే చాలాసేపు తినకుండా ఉండడము. ఆ తర్వాత ఏమవుతుందంటే సడన్గా ఒకేసారి మనకు చాలా ఆయిలీ ఫుడ్, లేకపోతే సాల్ట్ ఉన్న ఫుడ్, షుగరీ ఫుడ్స్ తినాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఆ క్రేవింగ్స్ అంటారు కదా వాటిని, అవి కూడా కర్బ్ చేసుకోవడం ఎలాగా అనేది చూద్దాం ఇవాళ. ఇంకొకటి కూర్చొని చేసేదే చాలా సింపుల్ కానీ వెరీ ఎఫెక్టివ్. పొట్ట చుట్టూ ఉండే ఇది కొంచెం స్పైన్ నొప్పి ఉన్న వాళ్ళు, లోవర్ డిస్క్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు మాత్రం అటెంప్ట్ చేయకండి. అది లేకపోతే ఖచ్చితంగా ఇది మంచి మంచిగా చేసుకోవచ్చు. ఇన్హేల్ చేసుకొని దండాసన్, ఇదివరకు చూసాం కదా మనం సిట్టింగ్ పోజ్లో, దండాసన్లో లెగ్స్ టోస్ ఎప్పుడు సీలింగ్ వైపున పెట్టుకొని ఇలా బెండ్ అయ్యి ఇలా ఇలా కాకుండా స్టిఫ్గా హోల్డ్ చేసుకొని రిలాక్స్డ్గా palms beside the thighs, palms ఇలా మంచిగా పెట్టుకొని నోస్ ఎదురుగుండా పెట్టుకొని బ్రీత్ ఒక్కసారి మంచి శ్వాస డీప్ బ్రీత్ తీసుకొని ఇలా చిన్నగా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని మీరు స్లైట్గా ఇలా బెండ్ అయ్యారనుకోండి, ఒక్క థర్టీ సెకండ్స్లో మీకు ఇక్కడ వైబ్రేటర్ వాడినట్టు మంచిగా పొట్ట కదలడం స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ ఏమి సపోర్ట్ లేకుండా మామూలుగా మనకి రాకింగ్ చైర్లో లేజీ చైర్స్లో కూర్చో కూర్చోవడం అలవాటు కదా, అలానే ఉంది అనుకొని లేకుండా మీరు కూర్చోండి, మీ బాడీ రిలాక్స్ అయిపోతుంది. ఫస్ట్ ఆ కాసేపు కొంచెం ప్రెషర్ ఉన్నా సరే పొట్ట దగ్గర మంచి మీకు ఈజీగా వైబ్రేషన్ స్టార్ట్ అయ్యి ఆటోమేటిక్గా మీకు పొట్ట చుట్టూ ఉండే ఫ్యాట్ కరగడం అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. అబ్జర్వ్ చేసుకుంటే ఇక్కడ మాత్రం మీరు చెస్ట్ని ఇలాగా ఆర్ ఇలాగా వెనకాలకి వేయకుండా ఒకటే అలైన్మెంట్, మీరు చూస్తే స్పైన్ నెక్ ఒకటే లైన్లో ఉంటాయన్నమాట. కొంచెం కదిలినట్టు చేయగలుగుతామా అనిపిస్తుంది. బయటకు వచ్చేటప్పుడు మాత్రం సడన్గా ఇలా రాకుండా స్లోగా రండి. మనకు ఉంది కదా రిలాక్సేషన్ టెక్నిక్. మళ్ళీ బ్రీత్ తీసుకొని స్లోగా వెనకాలకి వెళ్ళి ఇలా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకోవచ్చు, పక్కకు పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇలా కొద్దిగా వెనకాలకి వెళ్ళామంటే ఇలా ఈజీగా ఉంది మాకు చేయగలుగుతామంటే ఇంకొంచెం యాంగిల్ మార్చుకోండి. మీరు ఆటోమేటిక్గా అప్పర్ బాడీలో ఉన్న మంచి కొవ్వునంతా కరగడం ఖచ్చితంగా చూస్తారు. స్లోగా వచ్చి డీప్ బ్రీత్. ఇప్పుడు ఇంకొకసారి చూద్దాము.
స్లోగా ముందుకొచ్చి రిలాక్స్ అవ్వడం. తలలో కూడా మీకు మంచి రష్ వచ్చినట్టు ఆర్ బ్లడ్ ఫ్లో తెలుస్తుందండి. ఏమీ టెన్షన్ లేదు, రిలాక్స్ చేసుకుంటే అంతా నార్మల్ అయిపోతుంది. మనం కొంచెం కష్టపడితే మన బాడీ చాలా రోజులు మనకి బాగా పనికొస్తుంది కాబట్టి ఆ కొంచెం కష్టం పడాలి. స్లోగా రిలాక్స్ అయ్యాక మళ్ళీ డీప్ బ్రీత్ తీసుకొని రిలాక్స్ అవ్వచ్చు. సో మనం ఎప్పుడైనా సరే మనం ఏ ఇంటెన్షన్తో అయితే, అంటే కొంతమంది థైరాయిడ్ తగ్గడానికి, కొంతమంది డయాబెటీస్కి, కొంతమంది ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు వెయిట్ లాస్కి, కొంతమంది ఫ్యాట్ ఏదో కొలెస్ట్రాల్కి, ఇలా రకరకాల వాటిలన్నిటికీ మనకి yoga త్రూ సొల్యూషన్స్ ఉన్నాయని తెలిసిందే. కానీ అది ఎఫెక్టివ్ ఎప్పుడు అవుతుంది, ఎప్పుడు మనకి ఇమీడియట్గా రిజల్ట్స్ కనిపిస్తాయంటే సంకల్ప. చాలా ఇది ఒకటి మళ్ళీ చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, మనం ఎవ్రీ ఎపిసోడ్లో కూడా చేసుకుందాం ఇది. సంకల్ప అంటే మనం ఎఫర్మేషన్ లాగా అనమాట. మనకి మనము ఇందాక మనం అనుకున్నాం కదా, నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, ఫిట్గా ఉన్నాను అని మనకు మనం ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ ఉండడం అనమాట. ఆ అందరికీ తెలిసిందే మన సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఎంత పవర్ఫుల్లో. సో మనం మనకి మనం చెప్పుకుంటే ఇలా ఎస్పెషల్లీ ప్రాణాయామం చేస్తూ ఆసనాలు చేస్తూ, ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ మన టాపిక్ వెయిట్ లాస్ కదా, ఫ్యాట్ లాస్ కదా, సో దాని ప్రకారం చూస్తే ఇప్పుడు సంకల్ప చూడండి, మంచిగా రిలాక్స్ అయ్యి కూల్ అయ్యాక ఫాస్ట్గా చేయంగానే హడావిడిగా కాకుండా ఇవన్నీ కలిపి సెట్ లాగా చేసుకోవచ్చు. సంకల్ప అంటే ఐస్ క్లోజ్ చేసుకొని మంచిగా పామ్స్ సీలింగ్ వైపు ఆర్ ఆకాశం వైపు పెట్టుకొని డీప్ బ్రీత్ తీసుకొని ప్రతి జాయింట్కి ఒకసారి మన అటెన్షన్ పంపించి టాప్ ఆఫ్ the head, తలకి, నెక్కి, చెస్ట్, ప్రతి చోట ఒక డీప్ బ్రీత్ తీసుకోండి. స్టమక్, పొట్ట భాగం, Hips, thighs, knees, calf, ankles, feet. మీరు ఒక మంచి ఎనర్జీని ఫీల్ అవుతారు ఎప్పుడైతే ప్రతి జాయింట్ దగ్గర మీరు డీప్ బ్రీత్ చేసుకుని చేస్తారో. ఈ ఎనర్జీతో మనం మంచి సంకల్ప తీసుకుందాము. నేను ఆరోగ్యంగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, నేను బరువు తగ్గుతున్నాను అని సంకల్ప తీసుకొని స్లోగా ఇలా హ్యాండ్స్ని ఇలా అనగానే మంచి వార్మ్త్ వస్తుంది. కళ్ళ మీద పెట్టుకొని స్లోగా ఐస్ హ్యాండ్స్ని ఓపెన్ చేస్తూ చేసుకుంటే మనము ఎప్పుడైతే ఏది చేసినా దేనికోసం చేసినా ఫస్ట్ జాయింట్ రొటేషన్స్ కొంచెం సేపు చేసినా సరే ప్రాణాయామ ఏ దానికోసం అయితే ఏ పర్పస్ కోసం చేస్తున్నామో ఆ ఆసనాలు వేసుకొని సంకల్ప చేసుకుని ఇది ఒక డైలీ రొటీన్ లాగా పెట్టుకుంటే మంచి రిజల్ట్స్ చూస్తామండి. హ్యాపీగా స్ట్రెస్ ఫ్రీ అయిపోయి రిలాక్సేషన్ వచ్చి మనకి ఆటోమేటిక్గా మన బాడీ అక్కర్లేని ఏదైతే ఉన్నాయో అవన్నీ ఆటోమేటిక్గా అది టాక్సిన్స్ వదిలేయడానికి రెడీ అయిపోతుంది. దాంతో మనకు మంచి ఫ్రీడమ్ వస్తుంది బాడీకి, మైండ్కి.
Swatantra Bhakti YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మరిన్ని వీడియోల కోసం బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. స్వతంత్ర భక్తి ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Swatantra Bhakti YouTube channel, please like, share and subscribe.